మరి మీరు ఏ పనిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా యేసు ప్రభు గురించి కొన్ని మాటలు విత్తుచుండగా అవి మీ హృదయంలో నీరు కట్టి ఫలింపచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుచూ ఉన్నాను. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారు అని అడిగితే అనేకమైనటువంటి
వీడియో
వీడే అంకుల్.
ప్రశ్నలకు మనకు కలుగుతూ ఉంటాయి ప్రియులారా.
మందిరం పడేలా తీయండి.
ఎందుకంటే ప్రియులారా, యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన జీవించి 3.5 సంవత్సరాలు సేవా జీవితంలో అనేకమైనటువంటి అద్భుత కార్యములు చేశాడు. ముందుగా ఆయన ఈ లోకానికి వచ్చి ప్రియులారా 3.5 సంవత్సరాలు సేవా జీవితంలో మొట్టమొదటగా శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటన చేయండి. ఎందుకంటే ప్రియులారా, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు, అందరూ కూడా అంతటా మారు మనసు పొందాలని ఆయన యొక్క ఉద్దేశం. ప్రియులారా, అలాగే ఆయన కూడా పరిచర్య చేశాడు. ఆయన కూడా పరిచర్యలో పరలోక రాజ్యము సమీపించినది, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందండి, మీ పాపములన్నీ కూడా విడిచిపెట్టండి అని ఆయన కూడా సువార్త పరిచర్య చేశారు. ఆ పరిచర్య చేసిన కాలంలో ప్రియులారా, ఆయన్ని వెంబడించిన వారు అనేక మంది తండోపతండోలుగా తండోపతండోలుగా ఆయన వెంబడించారు ప్రియులారా. ఆ సమయంలో అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ప్రియులారా, ఏంటి ఈయన ఎవరు, ఈ జనమంతా కూడా ఆయన వెంబడే వెళ్ళిపోతున్నారు అని ప్రియులారా వారు అందరూ కూడా ప్రశ్నించుకున్నారు. నిజమే, ఆయన ఎవరో కాదు, లోకంలో ఉన్న పాపులందరినీ కూడా రక్షించడానికి ప్రియులారా తండ్రి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి ప్రియులారా మనందరి పాపములు కూడా నివృత్తి చేసి, అంటే మన పాపముల నుండి విడిపించి ఆ పరలోక రాజ్యానికి చేర్చాలని యేసు ప్రభు వారి లోకానికి వచ్చి పరిచర్య చేస్తున్న సమయంలో శాస్త్రులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు అనేక మంది ఆయన మీద పగబూనారు ప్రియులారా. పగబూని ఇలాగే మనం ఊరుకుంటే జనమంతా కూడా ఆయన వెంబటే వెళ్ళిపోతారు అని ఆయన ఎలాగా చంపాలని దురుద్దేశముతో కుట్రలు కుతంత్రాలు అనేక రీతిలుగా పన్నుతూ ప్రియులారా ఆయన్ని పట్టుకున్నారు. ప్రియులారా అనేక రీతిలుగా శ్రమ పెట్టారు. అనేక రీతిలుగా శ్రమ పెట్టి ప్రియులారా సిలువ మాను ఆయన భుజం మీద పెట్టి మోయించి కొరడాలతో కొట్టి తలపై ముండ్ల కిరీటం పెట్టి ప్రియులారా మరి అనేక రీతిలుగా హింసించి ఆయన్ని సిలువ వేశారు. సిలువపై మరణించి సమాధి చేయబడి సమాధి నుండి మూడవ దినమున పునరుద్ధానుడై తిరిగి లేచి ప్రియులారా అనేక మందికి కనబరుచుకున్నాడు. అనేక మందికి కనబరుచుకుని మరలా ఏ తండ్రి దగ్గర నుంచి అయితే వచ్చాడో అక్కడికి వెళ్ళడం జరిగింది ప్రియులారా. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉంచాడు ప్రియులారా.
ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య నుంచి మనందరము కూడా మన పాపముల నుండి శాపముల నుండి విడిపింపబడి ప్రభువుని సొంత రక్షకునిగా ఎవరైతే అంగీకరిస్తారో వారు కూడా ఆ పరలోక రాజ్యానికి వారసులవుతారని ప్రతి ఒక్కరు కూడా హెచ్చరించడం జరిగింది. మరి ఈ సమయంలో ఇక్కడికి రావడం ఎందుకు అంటే ప్రియులారా, పాపంలో పడిపోతున్నా, పాపంలో నలిగిపోతున్నా ప్రియులారా, ఎవరు పాపంలో పడిపోతున్నారంటే త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా, రకరకాలుగా పాపంలో పడిపోతున్న వారిని ప్రియులారా పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మనల్ని రక్షించి ఆ పరలోకము చేర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అందుకే ఈ గ్రామానికి, ఈ కాలనీకి రావడం జరిగింది. నశించిపోతున్న ప్రతి ఆత్మను కూడా రక్షించి ఆ పరలోకము చేర్చాలని ఈ వాక్యం విన్నా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ప్రతి ఒక్కరు కూడా యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొందినట్లయితే ప్రియులారా ప్రతి ఒక్కరికి కూడా ఆ పరలోక రాజ్యానికి చేరడానికి దేవుడు తన కృప చూపించున్నాడు. దయచేసి మీరు ఉన్న ఈ స్థలములో, ఏ స్థలములో ఉన్నా సరే మీ